అందరికీ శరణార్థులు, దిల్దార్ వార్తలకి స్వాగతం.
అవును సిరమ్మ, మర్యాద పూర్వకంగా కలిసినామంటారు కదా, అంటే అర్థమైందిరా?
అంటే అసలు ముచ్చట చెప్పకుంటా, చెప్పలేదు అనకుంటా, ఏదో ఒకటి చెప్పవలసి వచ్చినప్పుడు చెప్పే పదం అన్నట్టు మర్యాదపూర్వకంగా కలుసుడంటే.
అసలు ఎందుకు కలుస్తారో మర్యాద పూర్వకంగా చెప్పు.
తెలిసింది చెప్పమంటావా, తెలుసుకొని చెప్పమంటావా?
ముందు తెలిసింది చెప్పు.
ముందుగాల కలిసి ఓ ఫోటో దిగి చిన్న హింటిస్తారు. ఇక జనాలనే ఆలోచన చేసుకోమని ఇడిచిపెడతారు అన్నట్టు.
ఇప్పుడు తెలుసుకొని చెప్పు.
అన్నీ ఓకే అనుకుంటే మా క్యాడర్ కోసం, మా ప్రాంత అభివృద్ధి కోసం కలిసినాం, అవసరమైతే కలిసిపోతాను కూడా సిద్ధమని చెప్పి పోతారు. కుదరకపోతే మర్యాదపూర్వకంగా కలిసినాం అంటారు.
అబ్బా, నువ్వు కూడా క్లియర్గా చెప్పినట్టే చెప్తున్నావు కానీ కన్ఫ్యూజ్ చేస్తున్నావురా. సరే, కారు పార్టీ ఎమ్మెల్యేలు కూడా మర్యాదపూర్వకంగా కలుస్తున్నారంటవా?
పాప చాలా ఇంటెలిజెంటు.
పవర్ అంటే మాకు పానం. పవర్ ఉంటేనే తింటాం, పవర్ ఉంటేనే గాలి పీల్చుకుంటాం. అసలు పవర్ లేని చోట నిమిషం కూడా నిలబడలేం. ఇగో ఇట్లనే ఉంటది ఏ నేతల ఆలోచన అయినా. అందుకే పవర్ను దేవులాడుకుంటా పోతా ఉంటారు లీడర్లు. అట్లని కలిసినోళ్ళంతా కలిసిపోతారని కాదు. అట్లా అనుకుంటే కారు పార్టీల లిస్టు సగం బడ సీఎం రేవంత్ రెడ్డి సార్ను కలిసిర్రు మర్యాదపూర్వకంగా. ఏమాయా అని అడిగితే మర్యాద కోసమని కొందరంటే, నియోజకవర్గం కోసమని ఇంకొందరు అంటున్నారు. అట్లా కలిసినోళ్ల లిస్టు చేయంతాడంతున్నది. కొత్త ప్రభాకర్ రెడ్డి కాంచి మొదలు పెడితే నరసాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, లేటెస్ట్ గా దానం నాగేందర్, పసునూరి దయాకర్ కూడా మర్యాదపూర్వకంగా కలిసొచ్చిర్రు. ఇండ్లా కొంతమంది కాదని ప్రెస్ మీట్ పెట్టి మరి క్లారిటీ ఇచ్చినా కొంతమంది మాత్రం మర్యాద మంచిగుంటే కారు దిగిపోతానికి తయారుగున్నామని పుకార్లు షికార్లు కొడుతున్నాయి. అండ్లా దానం నాగేందర్ 18 తారీఖు ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నాడు, కారు దిగి కాంగ్రెస్ లో ఏరుతున్నాడట. ఇట్లా గడిచినోళ్ళంతా కండువా కప్పుకుంటారా అంటే సగంబడ కారు కాలవుతుందని టాక్ నడుస్తున్నది. గేటెత్తితే కారు పార్టీ లీడర్లంతా మా పార్టీలకు కొట్టుకొస్తున్నారని కాంగ్రెస్ పార్టీలు ప్రచారం చేసుకుంటుర్రు. మరి ఇండ్లా ఎంతమంది కలుస్తారో ఎంతమంది కాదని పోతారో చూడాలే.
ఇది.